Lights on Verses వీక్షకులందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ వీడియోలో మనం బైబిల్ గ్రంథంలో పేర్లు మార్చబడిన వారి గురించి 15 క్వశ్చన్స్, వాటి ఆన్సర్స్ చూసేద్దామండి. ఫస్ట్ క్వశ్చన్, అబ్రాము పేరును దేవుడు ఎలా మార్చెను? Option A Abraham, option B ఇశ్రాయేలు, ఆప్షన్ సి పెనూయేలు, ఆప్షన్ డి కనాను. ఆన్సర్ ఆప్షన్ ఏ అబ్రహాముగా మార్చెను. సెకండ్ క్వశ్చన్, శారాయి పేరును దేవుడు ఎలా మార్చెను? ఆప్షన్ ఏ రాజకుమారి, option B Sarah, option C Milcah, option D Adah. Answer option B షారాగా మార్చెను. థర్డ్ క్వశ్చన్, యాకోబుకు దేవుడు ఏ పేరు పెట్టెను? ఆప్షన్ ఏ పెనూయేలు, ఆప్షన్ బి మగసిరి, ఆప్షన్ సి ఇశ్రాయేలు, ఆప్షన్ డి బాలుడు అని పేరు పెట్టెను. ఆన్సర్ ఆప్షన్ సి ఇశ్రాయేలు అని పేరు పెట్టెను. ఫోర్త్ క్వశ్చన్, యోసేపుకు ఫరో ఏమని పేరు పెట్టెను? ఆప్షన్ ఏ ఓను, ఆప్షన్ బి పోతీఫరు, ఆప్షన్ సి జ్ఞాని జప్నత్ప, ఆప్షన్ డి జప్నత్పా నెహు. ఆన్సర్ ఆప్షన్ డి జప్నత్పా నెహు. ఫిఫ్త్ క్వశ్చన్, మోషే హోషేయాకు పెట్టిన పేరేమిటి? ఆప్షన్ ఏ యెహోషువ, ఆప్షన్ బి కాలేబు, ఆప్షన్ సి కనాజు, ఆప్షన్ డి గదియేలు. ఆన్సర్ ఆప్షన్ ఏ యెహోషువ అని పేరు పెట్టెను. సిక్స్త్ క్వశ్చన్, గిద్యోనుకు కలిగిన మరొక పేరేమిటి? ఆప్షన్ ఏ పూరు, ఆప్షన్ బి యెరుబ్బయలు, ఆప్షన్ సి అహీమాసు, ఆప్షన్ డి యొకొన్యా. ఆన్సర్ ఆప్షన్ బి యెరుబ్బయలు. సెవెంత్ క్వశ్చన్, యెహోవా ఆజ్ఞను బట్టి సొలొమోనుకు నాతాను ఏ పేరు పెట్టెను? ఆప్షన్ ఏ దానియేలు, ఆప్షన్ బి జఫన్యా, ఆప్షన్ సి యదిద్యా, ఆప్షన్ డి జకర్యా.
ఆన్సర్ ఆప్షన్ సి యెదిద్యా అని పేరు పెట్టెను. ఎయిత్ క్వశ్చన్, సౌలు పేరు ఎలా మార్చబడెను? ఆప్షన్ ఏ యోహాను, ఆప్షన్ బి పౌలు, option C mark, option D Zephaniah. Answer option B పౌలుగా మార్చబడెను. నైన్త్ క్వశ్చన్, హదస్సాకు గల మరొక పేరేమిటి? ఆప్షన్ ఏ హెప్సిబా, ఆప్షన్ బి యెరూషా, option C Zibiah, option D Esther. Answer option D Esther. 10th question, నపుంసకుల అధిపతి దానియేలుకు ఏమని పేరు పెట్టెను? ఆప్షన్ ఏ బెల్తెషాజరు, ఆప్షన్ బి అజర్యా, ఆప్షన్ సి హనన్యా, ఆప్షన్ డి ఇషారు. ఆన్సర్ ఆప్షన్ ఏ బెల్తెషాజరు. 11th question, తద్దయికి గల మారు పేరేమిటి? ఆప్షన్ ఏ తోమా, ఆప్షన్ బి లెబ్బయి, ఆప్షన్ సి యూదా, ఆప్షన్ డి మత్తయి. ఆన్సర్ ఆప్షన్ సి యూదా. 12th question, హనన్యాకు నపుంసకుల అధిపతి ఏ పేరు పెట్టెను? ఆప్షన్ ఏ అబెద్నగో, ఆప్షన్ బి మేషాకు, ఆప్షన్ సి షద్రకు, ఆప్షన్ డి బెల్తెషాజరు. ఆన్సర్ ఆప్షన్ సి షద్రకు. 13th question, మిషాయేలుకు నపుంసకుల అధిపతి ఏ పేరు పెట్టెను? ఆప్షన్ ఏ మయాషా, ఆప్షన్ బి షల్మా, ఆప్షన్ సి మేషాకు, ఆప్షన్ డి షద్రకు. ఆన్సర్ ఆప్షన్ సి మేషాకు. 14th question, నపుంసకుల అధిపతి అజర్యాకు ఏమని పేరు పెట్టెను? ఆప్షన్ ఏ అబెద్నగో, ఆప్షన్ బి షల్మా, ఆప్షన్ సి మేషాకు, ఆప్షన్ డి షద్రకు.
ఆన్సర్ ఆప్షన్ ఏ అబెద్నగో అని పేరు పెట్టెను. 15th question, సీమోనుకు గల మారు పేరేమిటి? ఆప్షన్ ఏ యోహాను, ఆప్షన్ బి పేతురు, ఆప్షన్ సి ఆంద్రియా, ఆప్షన్ డి మత్తయి. ఆన్సర్ ఆప్షన్ బి పేతురు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Praise the lord. మీకు కనుక ఆన్సర్స్ తెలిసినట్లయితే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.